దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా ఒక అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు, మనలను బలపరుస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. ఈ యొక్క అనుదిన ధ్యానముల ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి బలపరచాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనమును చదువుకుందాం. నేను మీకు విశ్రాంతి కలుగజేతును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఈరోజు చాలామంది కుటుంబాలలో నెమ్మది లేక, సంతోషము లేక, విశ్రాంతి లేక అనేక మంది బాధపడుతూ ఉన్నారు. మనకున్నటువంటి సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, వీటన్నిటిని బట్టి ఆనందము సంతోషము లేనటువంటి కుటుంబాలు ఎన్నో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈరోజు అటువంటి మనందరికీ కూడా దేవాది దేవుడు విశ్రాంతిని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ఎప్పుడు ఇస్తారు ఆయన విశ్రాంతి అంటే, ఆ ముందు భాగంలో మనం గమనిస్తే, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారము మోసుకొని పోవచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఆయన యొద్దకు మనము వచ్చినప్పుడు, ఆయన చెంతకు మనం వచ్చినప్పుడు ఆయన మనకు విశ్రాంతిని, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు. ఈ లోకములో ఎక్కడ మనకు దొరకదు విశ్రాంతి, నెమ్మది, ఆనందము, సంతోషము. దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఒకరోజు సంసోను ఫిలిష్తీయులను 1000 మందిని చంపిన తర్వాత అలసిపోయాడు. తన జీవితంలో నెమ్మది లేదు. ఎందుకు బ్రతకాలి, దాహంతో నేను చనిపోవాలా అని బాధపడ్డాడు. అటువంటి సమయంలో దేవుని దగ్గరకు వెళ్ళి విజ్ఞాపన చేశాడు. అయ్యా, దాహంతో ఉన్నాను, ఈ కష్టంతో నేను చనిపోవాలా, నాకు నెమ్మది లేదు, విశ్రాంతి లేదు అని ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు తన యొక్క దాహాన్ని తీర్చి నెమ్మదిని అనుగ్రహించాడు, విశ్రాంతిని అనుగ్రహించాడు. తన జీవితంలో ప్రశాంతమైన వాతావరణాన్ని సంసోను జీవితంలో దేవుడు అనుగ్రహించాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా ఏ కష్టం, ఏ ఇబ్బంది మన జీవితంలో ఉన్నప్పటికీ దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు, మన సమస్యను ఆయనకు చెప్పినప్పుడు మనలను దీవించేవాడు, నెమ్మది సంతోషము ఇచ్చే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి అటువంటి కృపా సహాయము, అటువంటి నెమ్మది, ఆనందము ఈ యొక్క వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధ ఆత్మదేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు, మాతో మీరు మాట్లాడారు, విశ్రాంతిని సమాధానమును ఇస్తానని మాకు తెలియజేశారు. ప్రభువా, ఈ యొక్క వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి, విశ్రాంతి నెమ్మది అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.